యాహ్! సో, డెంటల్లీ మా దగ్గర రాంగానే ఎంట్రన్స్‌లో ఒక పెద్ద పోస్టర్ ఉంటది. Diabetes and dental inter related actually.
Okay.
Because మీకు చాలా మంది నా పేషెంట్స్ ఒక పెద్ద లిస్టే ఉంది నా దగ్గర. వాళ్ళకి ఎంత ధీమాగా ఉంటారో, పళ్ళు తీయాలి, పంటికి ఏదో చేయాలని వస్తారు. మీకు షుగర్ ఉందా అంటే, లేదండి నాకు అస్సలు లేదు, షుగరే లేదు నాకు అంటారు. వాళ్ళకి టెస్ట్ రాస్తే నా మీద ఎంత కోపం వస్తదంటే వాళ్ళకి, వీళ్ళు పంటి డాక్టర్ దగ్గర వస్తే షుగర్ అనడం ఏంది వీళ్ళు అని క్వెషన్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి టెస్ట్ చేశాక it will be above 400 post lunch. So, అలా వాళ్ళు వచ్చాక మళ్ళీ వాళ్ళే నాకు తెలుసు ఆ టైంలో వాళ్ళు కోప్పడ్డా కూడా I don't mind, I don't care. But తెలిసినాక then వాళ్ళు ఆటోమేటిక్ తెలిసిపోతది. సో, అలా తెలిసిన వాళ్ళకి చాలా మంది ఎలా తెలుస్తది అంటే డిపెండింగ్ ఆన్ the gums. మీకు గమ్ ఇన్ఫ్లమేషన్స్ అని, గమ్ ఇన్ఫెక్షన్ గానీ, గమ్ వాపు రావడము, ఈ బోన్ లాస్ అవ్వడము షుగర్ వాళ్ళకి చాలా ఉంటుంది.
ఓకే.
ఒకటి. రెండోది బ్యాడ్ స్మెల్ రావడం ఇందాక చెప్పాను నేను. సో, చాలా నీట్‌గా ఉంటది కానీ బ్యాడ్ బ్రెత్ ఉంటుంది. సో, ఇవన్నీ కూడా ఒకసారి షుగర్ టెస్ట్, అందుకే మేము పళ్ళు తీయాలంటే ఖచ్చితంగా టెస్ట్ చేయిస్తాము. సో, తెలిసినప్పుడు వాళ్ళు ఇంకా అలర్ట్‌గా ఉంటారు గదా! అండ్ షుగర్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే అందరికీ తెలిసిన విషయం, హీలింగ్ అని డిలే ఉంటుంది. సో, మనం సపోజ్ పళ్ళు తీసామనుకోండి హీలింగ్ అవ్వదు. సో, అప్పుడు చూసుకోవడానికంటే మనం ముందు జాగ్రత్త పడడం బెటర్ అని చెప్పేసి ఖచ్చితంగా we go with the sugar level reports.
So already sugar ఉంది. ఉన్న వాళ్ళకి పంటి ప్రాబ్లం వచ్చింది అనుకుందాం.
Yeah! చేసుకోవచ్చు. బట్
సో ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఎంత సివియారిటీ ఉంటే పంటిని తొలగించడం జరుగుతుందంట?
యాహ్! యాక్చువల్లీ ఏంటంటే మామూలుగా I mean 200 వరకు చేసుకోవచ్చండి.
ఓకే.
పోస్ట్ లంచ్ యాక్చువల్‌గా 160, 170 వరకు ఉండాలి.
170, 170, 180 వరకు ఉండాలి.
బట్ 200 వరకు కూడా we can go for treatment.
ఫాస్టింగ్‌లో 110 లోపు ఉండాలి.
Because యాహ్! మనం ఫాస్టింగ్ తీసుకోము డెంటల్‌లో. ఎందుకంటే ఏం చేసినా కూడా తిన్నాకే చేస్తాం ట్రీట్మెంట్.
ఓకే. తిన్నాకే చేస్తాం కాబట్టి.
కాబట్టి పోస్ట్ లంచ్ తీసుకుంటాం ఆర్ HbA1c చూసుకుంటాం. 6.5 వరకు కూడా తీసుకుంటాం. 7 వరకు కూడా కొన్నిసార్లు చేయొచ్చు. ఎందుకు అంటే ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా షుగర్ లెవెల్ పెరుగుతది.
ఓకే.
షుగర్ లెవెల్ పెరిగినా కూడా ఇన్ఫెక్షన్ పెరుగుతది. It's simultaneously both has to be balanced. కాబట్టి 2 కంట్రోల్ చేసుకోవాలి. కొన్నిసార్లు చాలా పెద్ద హ్యూజ్ యాబ్సెస్ ఉంటది. అంటే పస్ అనేది చాలా ఇందాక అన్నట్టు వేడి కాపేసి ఇంతలా వాసొస్తారు. సో, వాళ్ళకి షుగర్ లెవెల్ ఆటోమేటిక్‌గా హై అయిపోతది అప్పుడు. సో, ఆ పస్ తీస్తే గాని తగ్గదు.
ఓకే.
సో, అలాంటప్పుడు ఇమ్మీడియేట్‌గా చేస్తాం. It's not like
అంటే ఈ వేడి కాపటం కాకుండా చల్లటిది అంటే లైక్ ఐస్ సంబంధించినవి పెట్టడం అలా చేయొచ్చంటారా?
ఐస్ కూడా ఏంటంటే పళ్ళు తీసిన ఒక రోజే పెట్టాలండి. సెకండ్ టైమ్ మళ్ళీ పెట్టొద్దు.
ఓకే.
ఓన్లీ ఫస్ట్ డే ఒక్కటే మీకు ఎక్కడైతే వెళ్తారో వాళ్ళు ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారు. ఎప్పుడైతే పళ్ళు తీస్తారో అప్పుడే ఐస్ ఒకటి పెట్టమని చెప్తాము. ఎందుకంటే కన్స్ట్రక్షన్ వల్ల తొందరగా I mean bleeding stop అవుద్ది. హీలింగ్ ఫాస్ట్ ఉంటది అని.
అంటే అసలు పళ్ళు తీయక ముందైనా పంటి నొప్పి వచ్చినప్పుడు ఈ ఐస్ ప్యాక్స్ పెట్టుకోవడం అలాంటివి.
Ice is better than the hot actually.
Okay.
But కంటిన్యూయస్‌గా అంతేగాని అది కూడా పెట్టొద్దు.
better then గాని అది కూడా పెట్టకూడదు. ఓకే.
నో.
ఓకే. సో, ఈ సెల్ఫ్ మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు చాలామంది. కొంచెం పంటి నొప్పి రాంగాల్నే అసలు ప్రతిదానికి తీసుకుంటున్నారు. ఈ పంటి నొప్పిని చాలా లైట్‌గా తీసుకొని కొంచెం పంటి నొప్పి రాంగాల్నే పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలాంటి పెయిన్ కిల్లర్స్ వల్ల ప్రాబ్లమ్ ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఇప్పుడు మీరు గమనించినట్టయితే ఒకప్పుడు అంటే నేను ఆల్‌మోస్ట్ 25 ఇయర్స్ అన్న స్టార్టింగ్‌లో ఫిల్లింగ్స్‌కి అందరూ వచ్చేవాళ్ళు. నాకు ఫిల్లింగ్ చేయండి, ఫిల్లింగ్ చేయండి అని. ఇప్పుడు ఫిల్లింగ్‌కి ఎవరు రారు. అందరూ రూట్ కెనాల్‌కే వస్తారు.
ఎందుకు అంటే ఇప్పుడు కొంచెం ఇక్కడ నొప్పి ఉంది అనంగానే they go to nearby medical shop. ఈ మార్కెట్‌లో అవైలబుల్ ఉన్న టూత్ పేస్ట్ ఏదైతే ఉన్నాయో పెట్టుకొని అక్కడ పెట్టేస్తారు. సో, ఆర్ ఎల్స్ మెడిసిన్ తీసుకుంటారు. ఇమ్మీడియేట్‌గా సబ్సైడ్ అయిపోతది. But cavity will keep on progressing. So, ఫిల్లింగ్‌కి రావడం కాకుండా they are coming for root కెనాల్‌కొస్తున్నారు.
Okay.
కాబట్టి ఎప్పుడు కూడా self medication is not that safe అండి.
మౌత్ ఫ్రెషనర్స్ వాడుతూ ఉంటారు చాలా మంది. అది మంచిదే అంటారా అలాంటి మౌత్ ఫ్రెషనర్స్?
ప్లస్ ఇంకా చూయింగ్ గమ్, బబుల్ గమ్ చాలా మంచిది యాక్చువల్‌గా.
Okay.
Chewing gum is very healthy because మీకు ఆటోమేటిక్‌గా చూ చేసినప్పుడు it removes all your food particle ఒకటి. రెండోది మజిల్‌కి ఎక్సర్‌సైజ్ లాగా అవుతది. So, it keeps your healthy So, chewing gum is really good for oral health actually.
chubby cheeks ఉన్న వాళ్ళకి ఇదొక tip. okay. So, ఈ క్లీనింగ్‌కి ఎన్ని డేస్‌కి ఒకసారి వెళ్ళాలంటారు చెప్పండి?
Generally I tell like once in 6 months అండి. Even once in a year also it's fine depending on your maintenance. మీరు బాగా చేయగలుగుతున్నారు, బావుందంటే వన్స్ ఇన్ ఎ ఇయర్ చాలు.
ఓకే.
లేదు కొద్దిగా స్మోక్ చేస్తున్నాము, లేకపోతే డయాబెటిస్ ఉంది అలాంటి వాళ్ళు వన్స్ ఇన్ 6 మంత్స్ విజిట్ చేయడం బెటర్. సింపుల్ అండి. ఇప్పుడు మనకు బీపీ, షుగర్ ఉందనుకోండి.
అవును.
అది ఉన్నా లేకపోయినా ఎళ్లి చెక్ చేయించుకుంటాము.
ష్యూర్‌గా.
బట్ డెంటల్‌లో మీకు ప్రాబ్లమ్ వచ్చేంత వరకు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళరు.
ప్రాబ్లమ్ వచ్చినా వెళ్ళరు.
వచ్చినా వెళ్ళరు. సో, మీరన్నట్టుగా వేడి కాపడమో, మందులేసుకోవడమో చేస్తారు.
ఆ! మందులు.